Hi friends, ఎలా ఉన్నారు? ఈ రోజు మీకు ఒక సీక్రెట్ అలాగే ఒక బ్యూటిఫుల్ రెమెడీ కూడా చెప్పేస్తాను. అదేంటంటే, ముందుగా మనల్ని మనం ప్రేమించుకుంటే చాలా వరకు రోగాలు దరిచేరకుండా ఉంటాయి. అలాగే మనం అందంగా ఆరోగ్యంగా కనిపిస్తాం కూడా. దీనికి మనం చేయాల్సిందల్లా ఏం లేదు ఫ్రెండ్స్, చాలా సింపుల్. కొంచెం టైం మన కోసం కేటాయించుకుంటే చాలు. ఇదంతా ఇప్పుడెందుకు చెబుతున్నాను అంటారా? అదేనండి, మనల్ని మనం ప్రేమించుకోవడం అంటే మనకేం కావాలో మనమే చూసుకోవడం కదా. మరి ఈనాటి వీడియోలో మన హెయిర్ని ఆరోగ్యంగా మన చేతులతోనే ఎలా పెంచుకోవాలి, ప్రొటెక్ట్ చేసుకోవాలి, అది కూడా కేవలం ముప్పై నిమిషాలు మీరు కేటాయిస్తే చాలు. మీ బ్యూటిఫుల్ హెయిర్ ఆరోగ్యంగా అందంగా ఎదగడం మాత్రమే కాదు, మీ హెయిర్కి ఏమైనా సమస్యలుంటే కూడా అవి కూడా పోతాయి. అలాగే నిగనిగలాడుతూ ఆరోగ్యవంతమైన జుట్టు మీ చేతులతో పైసా ఖర్చు లేకుండా మీరే పెంచుకోవచ్చు. ఆరోగ్యంగా అందరిలో హుందాగా కూడా కనిపించొచ్చు. ఎందుకు ఇలా చెబుతున్నాను అంటే, ఈ రోజుల్లో చాలా మందికి ఆరోగ్య సమస్యలు కామన్ అయిపోయాయి. ఇక అందం సమస్యలైతే చాలా మందిని వెంటాడుతున్నాయి. ముఖం మీద మొటిమల దగ్గర నుంచి తల రాలిపోవడం, కాలి గోళ్ల సమస్యలు, ఇలా చెప్పుకుంటూ పోతే అందం ఆరోగ్యం రెండూ కూడా మనల్ని డిస్టర్బ్ చేస్తూనే ఉన్నాయి. మరి ఈనాటి వీడియోలో కేవలం ముప్పై నిమిషాలు మీరు వెచ్చించి మీ హెయిర్ని అందంగా ఆరోగ్యంగా ఎలా పెంచుకోవచ్చో ఈనాటి వీడియోలో చూసేద్దాం. కాబట్టి ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పక్కనే గంట సింబల్ కనిపిస్తోంది కదా, దాన్ని ప్రెస్ చేస్తే ఇలాంటి మరిన్ని వీడియోలు మేము అప్లోడ్ చేస్తూ ఉంటాం. అవి మీకు ముందుగా నోటిఫికేషన్ ద్వారా మీ ఫోన్లోకే వస్తాయి, మీరు ముందుగా చూడొచ్చు. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే షేర్ చేయండి కూడా. ఎందుకంటే మీరు షేర్ చేసి లైక్ చేస్తే ఈ వీడియో మరికొందరికి రీచ్ అవుతుంది కాబట్టి మర్చిపోకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఆలస్యం చేయకుండా టాపిక్ లోకి అయితే వెళ్ళిపోదాం. మన అమ్మమ్మలు తాతయ్యల కాలంలో జుట్టు నెరిసిపోతే ఇక అలాగే ఉంచుకునేవారు. అయితే ఈ జుట్టు నెరవడం కూడా అరవై ఏళ్లు పైబడ్డ వాళ్ళకి మాత్రమే జరిగేది. కాబట్టి హెయిర్ బ్లాక్ గా ఉండడం కోసం మన పెద్దవాళ్లు ఎలాంటి రెమెడీలు పాటించేవారు కాదు. ఇకపోతే హెయిర్ కోసం వాళ్ళు చాలా కేర్ తీసుకునేవాళ్ళు. ప్రతిరోజు కోకోనట్ ఆయిల్ అప్లై చేయడం లేదా ఆముదం అప్లై చేయడం, రెగ్యులర్ గా తలస్నానం చేస్తూ ఉండడం, హెయిర్ ని ఎప్పటికప్పుడు చక్కగా ప్రొటెక్ట్ చేసుకోవడం, అది కూడా కెమికల్ లేకుండా, అంటే కుంకుడుగాయలని, మందారాకులతో అని, అలాగే షీకాకాయ్ ఇలాంటి వాటితో తలని శుభ్రం చేసుకుంటూ మానకుండా హెయిర్ ఆయిల్ అప్లై చేస్తూ ఉండేవాళ్ళు. కాబట్టి వాళ్ళ హెయిర్ అంత బ్లాక్ గా, పట్టుకుచ్చులా దృఢంగా, బలంగా ఉండడం మాత్రమే కాకుండా తొందరగా వైట్ హెయిర్ అనేది కూడా వచ్చేది కాదు. మరి ఈ రోజుల్లో అయితే మనం చాలా చిన్న వయసు వాళ్ళకు కూడా వైట్ హెయిర్ రావడం చూస్తున్నాం. హెన్నాని అప్లై చేయడం చాలా చిన్న వయసు నుంచే ఈ రోజుల్లో అందరికీ అలవాటైపోయింది. ఈ హెన్నా పౌడర్లో కూడా ఇప్పుడు చాలా రకాల కెమికల్స్ వాడడం మనం చూస్తున్నాం. అంటే బ్లాక్ హెన్నా అని రకరకాల హెన్నాలు కూడా మార్కెట్లోకి వచ్చాయి. ఇలా బ్లాక్ హెన్నా వాడడం వల్ల కూడా చాలా మందికి హెయిర్ ఊడిపోవడం జరుగుతోంది. కారణం ఏంటంటే కెమికల్ కలపడం వల్ల. మరి ఇటువంటి వాటి నుంచి కూడా మనం మన హెయిర్ ని ప్రొటెక్ట్ చేసుకోవచ్చా అంటే తప్పకుండా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అదే మరి ఈనాటి వీడియోలో హోమ్ మేడ్ హెన్నా దీనికోసమే మనం చెప్పుకుంటున్నాం. దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, వీటికి ఏమేం కావాలో ఇప్పుడు చూసేద్దాం. ఇవన్నీ కూడా సాధారణంగా అందరి ఇళ్లలో ఈజీగా దొరికేవే కాబట్టి మీరు ఎలాంటి టెన్షన్ తీసుకోకుండా కాస్త ముప్పై నిమిషాలు కేటాయిస్తే చాలు, ప్యూర్ హెన్నాని, హెల్దీ హెన్నాని మీరు తయారు చేసుకుని మీ హెయిర్ ని ఆరోగ్యంగా అందంగా పెంచుకోవచ్చు. మరి వీటికి ఏం కావాలి అంటే ముందుగా మనకు కావాల్సింది గోరింటాకు. ఒకవేళ మీరు సిటీస్ లో ఉంటే కూరగాయలు అమ్మే వాళ్ళని ఎవరైనా తెమ్మన్నా తెచ్చిస్తారు. మీకు కావలసినంత తెప్పించుకుని తయారు చేసుకోవచ్చు. ఇలా గోరింటాకు తెచ్చుకున్న తర్వాత శుభ్రంగా క్లీన్ చేయండి. అంటే ముళ్ళు గాని ఏమైనా చెత్త ఉంటే అటువంటివన్నీ శుభ్రం చేసేసి క్లీన్ గా కడిగి మీకు కుదిరితే ఫ్యాన్ కింద నీడలో ఆరబెట్టుకోండి. అంత ప్లేస్ లేదు అనుకుంటే ఎండలో చక్కగా తేమ పోయే వరకు ఆరబెట్టుకుని ఆ తర్వాత ఇంట్లో ఆరబెట్టుకోవచ్చు. లేదు అంటే పూర్తిగా ఎండలో కూడా ఆరబెట్టుకున్నా ఎలాంటి ఇబ్బంది ఉండదు. అయితే ఒక రోజంతా అయితే ఎండలో ఉంచుకోవాలి. ఇప్పుడు రెండవదిగా మనకు కావలసిన ఇంగ్రీడియంట్ మందార పువ్వులు. ఈ మందార పువ్వులు కూడా సర్వసాధారణంగా అందరి ఇళ్లలో దొరుకుతున్నాయి. ఎందుకంటే కుండీల్లో మందార పువ్వులు పెంచుకుంటున్నారు కాబట్టి ఎప్పుడైతే హెన్నా ప్రిపేర్ చేసుకోవాలి అనుకుంటున్నారో అప్పటి నుంచి మందార పూలు ఏవైనా సరే కలెక్ట్ చేసి పక్కనుంచుకుంటూ ఉండండి. ఒక పది ఇరవై మందార పూలు అయిన తర్వాత ఈ హెన్నాని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా మందార పువ్వులను కూడా చక్కగా ఎండలో ఎండనివ్వండి. ఇక మూడవదిగా మనం తీసుకోవాల్సినవి మందార ఆకులు. ఇవి కూడా మీరు ఇరవై వరకు తీసుకోండి, లేదా మీ గుప్పెళ్లతో రెండు గుప్పెళ్ల వరకు అన్నా తీసుకోవచ్చు. ఈ మందారాకులకు డస్ట్ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా వీటిని కూడా వాష్ చేసి చక్కని కాటన్ క్లాత్ లో ఎండలో ఆరనివ్వండి. తడి మాత్రం ఉండకూడదు, గమనించాలి. ఇక నాలుగవదిగా మనం తీసుకునే ఇంగ్రీడియంట్ వేపాకులు. ఇవి కూడా సాధారణంగానే దొరుకుతాయి. లేదా మీకు వేపాకులు దొరకలేదు అనుకుంటే వేప పొడి కూడా ఆన్లైన్లో దొరుకుతుంది. అలాగే హెర్బల్ షాప్స్ లో కూడా అవైలబుల్ గా ఉంటుంది, తెచ్చుకోవచ్చు. వేటికవే విడివిడిగా ఆరబెట్టుకుంటే తొందరగా ఆరుతాయి. అన్నీ కలిపి ఆరబెడితే ఒక్కో ఆకు కలిసిపోయి వాటి తేమ వీటికి, వీటి తేమ వాటికి పట్టి సరిగా ఆరవు, బూజు పట్టేస్తాయి. ఎక్కువ కాలం నిల్వ ఉండవు. మనం హోమ్ మేడ్ హెన్నాని ప్రిపేర్ చేసుకుంటున్నాం కాబట్టి ఎలాంటి చెమ్మ లేకుండా ముందుగా అయితే జాగ్రత్త తీసుకోవాలి. ఫ్రెండ్స్, ఈ హోమ్ మేడ్ హెన్నాలో మీకు ఇంకా కావాలి అనుకుంటే ఉసిరికాయ పౌడర్ వేసుకోవచ్చు. అయితే మెంతులు కూడా పౌడర్ కానీ లేదా మెంతులు పొడి చేసి కానీ కలుపుకోవచ్చు. ఇక్కడ నేను మెంతులు వాడడం లేదు. మెంతులు కనుక యాడ్ చేస్తే కొంచెం జిగురొస్తుంది. ఆఫీసులకు వెళ్లే వాళ్ళు, బిజినెస్ పీపుల్ ఈ మెంతులు వేసిన హెన్నాని అప్లై చేస్తే కనుక తొందరగా హెయిర్ కి జిగురు వదలదు. కాస్త టైం ఉంది పర్వాలేదు అనుకుంటే మీ హెయిర్ బాగా డ్యామేజ్ అయింది అనుకుంటే గనక మెంతి పౌడర్ ఖచ్చితంగా ఉంటే కలుపుకోండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఇక్కడ నేనైతే ఈ నాలుగు ఇంగ్రీడియంట్స్ తోనే చేస్తున్నాను. అంటే గోరింటాకు, వేపాకు, మందారాకులు, మందార పూలు, ఈ నాలుగింటితోనే హోమ్ మేడ్ హెన్నాని ప్రిపేర్ చేస్తున్నాను. కాబట్టి కుదిరితే ఈ నాలుగు ఖచ్చితంగా ఉండేలా చూసుకోవాలి. ఆ తర్వాత మీకు నచ్చిన మరికొన్ని పదార్థాలు కలుపుకోండి. ఇప్పుడు దీన్ని తయారు చేసే విధానం చూసేద్దాం. చూసారా, ఇవి ఎండలో ఎండిన తర్వాత మనం ఇలా చేత్తో పట్టుకుంటే పొడిలాగా అయిపోవాలి. చేత్తో పట్టుకుంటే గలగలా శబ్దం రావాలి, అలాగే పౌడర్ లాగా అయిపోవాలి. ఇప్పుడు మనకి పెర్ఫెక్ట్ గా పౌడర్ చేసుకోవడానికి ఈ ఆకులన్నీ రెడీ అయ్యాయని అర్థం. మందార పూలు కూడా ఇంచుమించుగా ఇలాగే ఎండిపోయాయి. వాటిని కూడా రేకలు తుంచేసి ఏమాత్రం చెమ్మ అనిపిస్తే గనక మరికొంతసేపు ఎండలో ఉంచి వీటిని కూడా తేమ ఆరిపోయిన తర్వాత బాగా ఈ ఆకుల్లో కలిపేయండి. చూడండి, ఇవన్నీ బాగా కలిసాయి కదా. ఇప్పుడు ఒక మిక్సీ తీసుకుని చక్కగా మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇది ఒకేసారి మెత్తగా అయిపోదు, కొంచెం కొంచెంగా గ్రైండ్ చేసుకుంటూ ఉండండి. కొంచెం గ్రైండ్ చేసిన తర్వాత జల్లెడ పట్టుకోండి. అలాగే జల్లెడ పట్టిన తర్వాత ఇంకొంచెం వస్తుంది కదా, దాన్ని కూడా మళ్ళీ గ్రైండ్ చేసుకుని జల్లెడ పట్టుకోవాలి. ఇలా జల్లెడ పట్టుకుంటే చూసారా ఎంత మెత్తగా చక్కగా వచ్చిందో. అలాగే జల్లెడ పట్టిన తర్వాత వచ్చిన వాటిని కూడా మిక్సీ పట్టి మెత్తని పౌడర్ లాగా చేసుకోండి. ఈ పౌడర్లోనే కలిపేసుకోవచ్చు. ఇంతే ఫ్రెండ్స్, చాలా ఈజీ కదా. ముప్పై నిమిషాలన్నారు, ఇంత టైం ఉందేంటి అనుకుంటున్నారా? ఇదేం టైం పట్టదు ఫ్రెండ్స్. ఎందుకంటే ఆకులను పూలను తెచ్చుకుని ఆరబెట్టుకోవడం ఒక్కటే పని. ఆ తర్వాత ఎండిపోతే మిక్సీ పట్టడం ఎంతసేపు చెప్పండి? ఐదంటే ఐదు నిమిషాల్లో అయిపోతుంది. చక్కగా వాటిని జల్లెడ పట్టుకుని గాజు కంటైనర్లో స్టోర్ చేసుకుంటే చాలా బాగా మనం వాడుకోవడానికి ఆరు నెలల పైనే ఉంటుంది. ఇప్పుడు దీన్ని హెయిర్ కి ఎలా అప్లై చేసేయాలో చూసేద్దాం. ఒక బౌల్ తీసుకోండి. మీ హెయిర్ కి ఎంత క్వాంటిటీ కావాలో అంత వేసుకోండి. ఒకవేళ మీకు చుండ్రు ఉంటే నిమ్మరసంతో కలుపుకోండి, లేదా పెరుగు వేసుకోవచ్చు, మజ్జిగ కూడా వేసుకోవచ్చు, లేదా ఒట్టి వాటర్ తో కూడా కలుపుకుని చక్కగా మీ హెయిర్ కి అప్లై చేసుకోవచ్చు. ఒక ముప్పై నుంచి నలభై నిమిషాలు ఉంచుకుంటే సరిపోతుంది. హెయిర్ కి హెన్నా అప్లై చేసిన తర్వాత అలాగే వదిలేస్తారు. అలా వదిలేకండి, హెయిర్ కి క్యాప్ ఖచ్చితంగా వేయాలి. అప్పుడే మనం వాడిన ఇంగ్రీడియంట్స్ యొక్క సారం మన వెంట్రుకలకు చక్కగా పడుతుంది. కాబట్టి హెయిర్ కి క్యాప్ ధరించడం మర్చిపోకండి. ఫ్రెండ్స్ చూసారు కదా, చాలా సింపుల్ గా మన ఇంట్లోనే ఎటువంటి కెమికల్స్ వాడకుండా హోమ్ మేడ్ హెన్నాని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరైతే ఈ వీడియో నచ్చిందా? అయితే లైక్ చేయడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ కి, ఫ్యామిలీ మెంబర్స్ కి కూడా షేర్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.